Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. స్పెషల్ ఆఫీసర్ హరికిషన్ గ్రామాల్లో పారిశుధ్య నిర్వహణపై దృష్టి సాధించి పారిశుధ్య సమస్యలు రాకుండా చూడాలని పెద్దశంకరంపేట మండల స్పెషల్ ఆఫీసర్ హరికిషన్ అధికారులకు సూచించారు. శనివారం పెద్దశంకరంపేట కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో నిర్వహించిన గ్రామసభ సమావేశంలో గ్రామ పంచాయతీలో జరుగుతున్న సమస్యలు పంచాయతీ కార్యదర్శిని అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం వర్షాకాలం కావడంతో సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండేలా ప్రజల్లో అవగాహన కల్పించాలన్నారు. రోడ్లపై మురికి నీరు ప్రవహించకుండా చూసుకోవాలని, గుంతల్లో నీటి నిల్వ ఉంచకుండా జాగ్రత్త పడాలని, ఎప్పటికప్పుడు దోమలు మందులు పిచికారీ చేయాలన్నారు. పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య నియమాలపై ప్రజలకు అవగాహన పెంచాలన్నారు. తడిపొడి చెత్తను వేరువేరుగా డంపింగ్ యార్డులకు తరలించాలని అన్నారు. సమావేశానంతరం జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలను సందర్శించి మధ్యాహ్న భోజన పథకాన్ని పరీక్షించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ గ్రేసీబాయ్, మండల్ నోడల్ అధికారి వెంకటేశం, పంచాయతీ కార్యదర్శి వెంకటరాములు, వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు.
ప్లేట్ ఉందా అమ్మ?
చెప్పలేదా నువ్వు?
ప్లేట్ ఉందా?
ఉంది సార్.
కడుగు.
ఎందుకు అన్నం ఎందుకు ఇట్లా అవుతుంది మరి?
అరే సార్, ఈసారి బియ్యం అట్లా వచ్చినాయి కాబట్టి ఇచ్చుకోబోతుంది సార్ అన్నం.
బియ్యం మీకు మంచిగా వేయడానికే సార్ వచ్చు.
ఎందుకు?
అదే ఇచ్చుకోబోతుంది సార్, ఇచ్చుకోబోతుంది, ఇచ్చుకోబోతుంది అన్నం.
అవును, అన్నం ఇట్లా పోతుంది. చేసినాం కానీ ఇట్లా.
అవునమ్మా, ఇచ్చకపోతున్నప్పుడు దీంట్లో కొద్దిగంత నూనె వేస్తే అయిపోతుంది కదా.
నూనె వేసినా ఇచ్చుకోపోతుంది సార్ కొంచెం.
పోదు పోదు.
పోదు, మీకు తెలియదమ్మా.
గిన్ని సంవత్సరాల కల్లా వంట చేస్తున్నారు మీరు, గంత మాత్రం తెలియదా?
కొన్ని బియ్యము అట్లా వస్తున్నాయి అని అంటున్నారు సార్. అట్లా కొన్ని బియ్యం.
వివేక్, వివేక్, ఇంకో ప్లేట్ కడుగు.
లేదా చారి కర్రీ ఉంది. చారి
ఒకటే ఉంది ప్లేటు.
తీసుకో.
ఒక ప్లేట్ ఉంది ఇవ్వండి.
అదే మా ప్లేట్.
ఏం చారమ్మా ఇది?
ఇది పచ్చి పులుసు సార్, సాంబార్ సార్. దానికి చిక్కుడుకాయకు తోడు, చిక్కుడుకాయకు తోడు.
చిక్కుడుకాయ తోడు పచ్చి పులుసు. ఇది ఏడ వంట చేస్తారు మీరు?
ఇక్కడ కట్టెల పొయ్యి మీద.
ఇది ఎంత ఎక్కడ వరకు ఉన్నారు స్కూల్ పిల్లలు ఇక్కడ?
10th వరకు.
ఈ శంకరంపేట మండల్ స్పెషల్ ఆఫీసర్. మరి ఇప్పుడు గవర్నమెంట్ యొక్క ఆదేశాల ప్రకారంగా, కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా మనం ఏంటంటే ఇప్పుడు ప్రతి మండలంలో, ప్రతి విలేజ్లో ఏంటంటే మనకి ఇప్పుడు డెంగ్యూ ఫీవర్స్, తర్వాత మలేరియా ఫీవర్స్ ఇవన్నీ కొంచెం ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దానికోసం కొన్ని స్పెషల్ డ్రైవ్లు, అంటే ఈ వ్యాధులు రాకుండా అరికట్టడం ఒకటి, అది ఏ రకంగా మనం చేయాలి, దానికోసం స్పెషల్ డ్రైవ్ అంటే ఏం చేయాలి మనము. తర్వాత మీరందరూ కూడా ఏంటంటే ఫీల్డ్ సర్వే చేస్తున్నారు. ఎక్కడైనా ఫీవర్స్ వచ్చినాయా, లేకపోతే ఇంకేదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయా, లేకపోతే అక్కడ ఇంకేమైనా శానిటేషన్ పరంగా తీసుకోవాల్సినటువంటి ఏమైనా చర్యలు ఏమైనా తీసుకోవాలా మనం శానిటేషన్ పరంగా, లేదా స్కూళ్ళల్లో కానీ అంగన్వాడీ సెంటర్లలో కానీ లేకపోతే మన బీసీ వెల్ఫేర్ కానీ ఎస్సీ వెల్ఫేర్ కానీ ఇంకెక్కడైనా సరే మనకు అన్నీ శుభ్రంగా ఉన్నాయా లేదా. ఎందుకంటే స్కూళ్ళలో ఎస్పెషల్లీ ఏంటంటే ఎక్కడన్నా ఏమైనా తేడా వస్తుందంటే ఎక్కువ మంది పిల్లలు ఒకే చోట ఉంటారు కాబట్టి ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి స్కూళ్ళల్లో కూడా ఎక్కువగా మనం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా ఎక్కడైతే మనకు స్కూళ్ళల్లో ఈ కుకింగ్ స్టాఫ్ ఉన్నారు, అంటే వంట వండుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో కూడా ఏంటంటే ఒకసారి ప్రాపర్గా చెక్ చేయండి ఒకటి. రెండోది ఏంటంటే మీరు ఎవరైతే అంటే ఇంటింటి సర్వే చేస్తున్నారు, అంటే ఎక్కడైనా ఇంట్లలో జ్వరాలు ఉన్నాయా, ఆరోగ్యపరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని ఉన్నప్పుడు మాత్రం దయచేసి కరెక్ట్ సర్వే చేయండి. ఎవరు చేస్తున్నారు ఆ సర్వే? ఆశా వర్కర్స్ చేస్తున్నారు. ఆశా వర్కర్స్ చేస్తున్నప్పుడమ్మా, ఇప్పుడు ఎందుకంటే మనకు కలెక్టర్ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఎక్కడైనా ఫీవర్స్ కనుక ఒక నలుగురు ఐదుగురు అంతకన్నా ఎక్కువ మంది వస్తే ఇమ్మీడియట్గా క్యాంపులు ఏర్పాటు చేస్తామంటున్నారు. కాబట్టి దయచేసి మీరు ఏంటంటే ఏదో నామకే వాస్తే చేయకుండా, అంటే ఏదో జ్వరం వచ్చిందా అంటే వచ్చిందంటే ఏదో ఒకళ్ళకి వచ్చిందని రాసుకొని పోవడం కాకుండా కరెక్ట్గా వెరిఫై చేయండి. కరెక్ట్గా వెరిఫై చేస్తే ఏంటంటే ఖచ్చితంగా ఇంకోటి ఏంటంటే మీరు చేసిన వెరిఫికేషన్ని మళ్ళీ డబుల్ చెక్ ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ మనం పొరపాటుగా సరే మనం కావాలని చేసినామా లేకపోతే పోతూ పోతూ బై మిస్టేక్ జరిగిందని అనుకుంటే ఆ ఒక్క ఇంటిని మనం కనుక వదిలిపెడితే దానివల్ల చుట్టుపక్కల ఎన్ని ఇళ్ళు ఎఫెక్ట్ అయితే కూడా మనం ఊహించలేము. అది పెద్ద ఎత్తున సమస్య వస్తే మాత్రం అందరికీ కూడా అది చెడ్డ పేరు, మన వల్ల గవర్నమెంట్ కూడా చెడ్డ పేరు వస్తుంది. దయచేసి అట్లా కాకుండా ఏంటంటే ఎవరు చేయాల్సిన పనులు వాళ్ళు, మీరు మీ పనైనా లేకపోతే అంగన్వాడీ సెంటర్స్ అయినా సరే ఎవరైనా సరే మీ మీ పనులు మాత్రం కొంచెం దయచేసి ఎక్కడా కూడా నిర్లక్ష్యం చూపించకుండా శానిటేషన్ వర్క్లు కానీ, ఇప్పుడు మీ దగ్గర జీపీ శానిటేషన్ ఎవరున్నారు?